క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా, న్యాయ దావా విషయములో జరిగిన ఒక గొప్ప అద్భుతము మీ ముందుంచాలనుకుంటున్నాను. 1646వ సంవత్సరం జరిగిన ఈ అద్భుతానికి ఒక ప్రతిమ కూడా ఫ్రాన్సిస్కన్ దేవాలయములో అమర్చబడింది ప్రియులారా. ఈ అద్భుతం ఏమిటంటే, జాన్ కోమిచ్ కానో అను బార్బంట్ ప్రభు యొక్క అంతఃపుర ప్రభుత్వ ఉద్యోగి ఒక పెద్ద న్యాయ దావా విషయాన్ని సెనెట్లో వేశాడు. ఆ గొప్ప న్యాయ విషయాన్ని, దావాను సెనెట్లో వేసిన తర్వాత ఆ పత్రాలు కనబడలేదు. ఆ పత్రాలు కనబడపోయేసరికి ఓడిపోతామేమో, చాలా అన్యాయం జరుగుతుంది అన్నటువంటి దిగులు బాధతో ఆ ప్రభుత్వ ఉద్యోగికి జాన్ కోమిచ్ కానోకి వెంటనే తోచిన ఒక ఆలోచన, పోయిన వస్తువులను కనబరిచేవారు పునీత అంతోని వారు, ఆయన తప్ప నాకు ఇంకొక మార్గము లేదు. ఓ పునీత అంతోని వారా, నీ నామ గౌరవార్థము 3 దివ్య పూజాబలను సమర్పిస్తానని మ్రొక్కుకున్నాడు. ఆ విధంగానే బ్రుసెల్స్లో ఉన్నటువంటి ఫ్రాన్సిస్కన్ దేవాలయానికి వెళుతూ ఉన్నాడు పూజలు సమర్పించడానికి. అలా వెళుతూ ఉంటే అదిగో కొంతమంది సన్యాసులలో ఒక సన్యాసి జాన్ కోమిచ్ కానో దగ్గరకు వచ్చి స్పానిష్ భాషలో ఏం జరిగింది నీకు, ఏమైంది అని కారణాలు కనుక్కొని ఆ గురువు అంటాడు, పునీత అంతోని వారి పూజలో గౌరవార్థము నీవు వెళ్ళి ఆ పూజలో నువ్వు పాల్గొ, రేపటికల్లా ఆ పత్రాలు నీకు కనిపిస్తాయని ధైర్యం చెప్పాడు. ఇంకేముంది, జాన్ కోమిచ్ కానో గారు వెళ్ళడం, అంతోని వారి గౌరవార్థము సమర్పింపబడుతున్న దివ్య పూజా బలిలో పాల్గొవటం, ఆయన చెప్పినట్లుగానే మరుసటి దినమున ఆ సెనెట్లో వేయబడిన న్యాయ దావా పత్రాలు వెంటనే కనుగొనబడటం ఆశ్చర్యం. ఈ అద్భుతానికి ఆయన ఒక ప్రతిమను కూడా ఆ ఫ్రాన్సిస్కన్ దేవాలయంలో ఉంచారు ప్రియులారా. క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. God bless you.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.